Bathukamma Nimajjanam వెనుక దాగి ఉన్న రహస్యం ఇదే. ఇంత సైన్స్ దాగి ఉందా? తెలంగాణలో జరుపుకునే ప్రధాన పండుగలలో bathukamma ఒకటి. ఆశ్వయుజ మాసంలో జరుపుకునే ఈ bathukamma పండుగ తెలంగాణ సాంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా నిలుస్తుంది. తొమ్మిది రోజుల పాటు మహిళలంతా ఆడుతూ పాడుతూ ఈ పండుగను జరుపుకుంటారు. రంగురంగుల పూలను త్రికోణ ఆకారంలో పేర్చి అలంకరించిన బతుకమ్మల చుట్టూ చప్పట్లు చరుస్తూ వలయంగా తిరుగుతూ bathukamma పాటలను పాడతారు. ప్రకృతిలో లభించే ప్రతి పువ్వును బతుకమ్మలో ఉపయోగిస్తారు. ఇందులో లభించే ప్రతి పువ్వుకు ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయని తొమ్మిది రోజుల పాటు జరుపుకునే ఈ bathukamma పండుగకు ప్రకృతిలో లభించే అన్ని రకాల పూలను ఉపయోగిస్తారు. ఈ సమయంలో ప్రకృతిలో చాలా మార్పులు చోటు చేసుకుంటాయి. భూమి పచ్చదనంతో పులకరిస్తూ పూలన్నీ వికసించి ఉండే సమయం. ఆ ప్రకృతిలో లభించే రకరకాల పూలను తీసుకువచ్చి ఆ అమ్మవారికి సమర్పిస్తూ పూలలోనే అమ్మవారిని చూసుకుంటూ ఆ బతుకమ్మను చక్కగా పేర్చి తొమ్మిది రోజుల పాటు జరుపుకుంటారు. ముఖ్యంగా ఈ బతుకమ్మలో వినియోగించే పూలలో తంగేడు, గునుగు ప్రధానంగా ఉంటాయి. వాటితో పాటు బంతి, చామంతి, కట్ల, కలువ, గన్నేరు, మందార, గోరింట ఇలా పలు పూలను సేకరించి బతుకమ్మను చక్కగా పేరుస్తారు. ఆ బతుకమ్మను ఆడిన తర్వాత వాటిని నీటిలో నిమజ్జనం చేస్తారు. ఆ బతుకమ్మను చెరువులో నిమజ్జనం చేయడం వెనుక ఒక శాస్త్రీయమైనటువంటి విశిష్టత ఉంది. తంగేడు, గునుగు, బంతి ఇవన్నీ ఊరు చివర పెరిగేటటువంటి ఈ మొక్కలకు ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి. తంగేడు పువ్వులో సూక్ష్మ క్రిములను చంపే గుణం ఎక్కువగా ఉంటుంది. గునుగు పువ్వులో జీర్ణకోశాన్ని శుద్ధి చేసే గుణం ఉంటుంది. మందార పువ్వు చుండ్రు రాకుండా నిరోధిస్తుంది. ఇలా ఒక్కో పువ్వులో ఒక్కో రకమైన ఔషధ గుణాలున్నాయి. ఇలా పలు రకాల పూలతో పేర్చిన బతుకమ్మను తీసుకెళ్లి నిండుకుండలా ఉన్న చెరువులో నిమజ్జనం చేయడం ద్వారా నీరు శుద్ధి అయి స్వచ్ఛమైన నీరు లభిస్తుంది. నీటిలో ఆక్సిజన్ శాతం పెరుగుతుంది. ఆ నీటిని తాగిన జంతువులు, పక్షులు ఆరోగ్యవంతంగా ఉంటాయని చెప్పుకొచ్చారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.